లో ఎంతైతే లిస్ట్ ఉందో ఆ లిస్ట్ ఇప్పుడు దగ్గర పెట్టుకోండి, స్టడీ చేయండి. కింద నుంచి పైకి, పైకి నుంచి కింది, కింద నుంచి పైకి, పై నుంచి కిందికి పోతూ మనోళ్ళు ఉన్నారు. ఏబీసీ లెక్క పెట్టండి. ఏబీసీ, ఏ మనోడు ఉంటాడు, బి అంటే కాస్త ఇసట, సి అంటే అలా. ఆ ప్రకారం రేపొద్దున మీకు ఏంటంటే వీళ్ళకి కావాల్సిన సపోజ్ వాళ్ళకి అందరూ కూడా చెప్పకూడదు, ఆఫ్ the record, మిత్రులు ఎవరు లేరు కదా, డబ్బులు కూడా ఇస్తాం. బట్ మీరు ఎస్ పోన్లే, భయం ఏం లేదు, అది ఖర్చు ఖర్చులకు ఇస్తాం. ఆ ప్రకారం మీరే ఉంటారు. లో ఎంతైతే లిస్ట్ ఉందో ఆ లిస్ట్ ఇప్పుడు దగ్గర పెట్టుకోండి, స్టడీ చేయండి. కింద నుంచి పైకి, పైకి నుంచి కింది, కింద నుంచి పైకి, పై నుంచి కిందికి పోతూ మనోళ్ళు ఉన్నారు. ఏబీసీ లెక్క పెట్టండి. ఏబీసీ, ఏ మనోడు ఉంటాడు, బి అంటే కాస్త ఇసట, సి అంటే అలా. ఆ ప్రకారం రేపొద్దున మీకు ఏంటంటే వీళ్ళకి కావాల్సిన సపోజ్ వాళ్ళకి అందరూ కూడా చెప్పకూడదు, ఆఫ్ the record, మిత్రులు ఎవరు లేరు కదా, డబ్బులు కూడా ఇస్తాం. బట్ మీరు ఎస్ పోన్లే, భయం ఏం లేదు, అది ఖర్చు ఖర్చులకు ఇస్తాం. ఆ ప్రకారం మీరే ఉంటారు. లో ఎంతైతే లిస్ట్ ఉందో ఆ లిస్ట్ ఇప్పుడు దగ్గర పెట్టుకోండి, స్టడీ చేయండి. కింద నుంచి పైకి, పైకి నుంచి కింది, కింద నుంచి పైకి, పై నుంచి కిందికి పోతూ మనోళ్ళు ఉన్నారు. ఏబీసీ లెక్క పెట్టండి. ఏబీసీ, ఏ మనోడు ఉంటాడు, బి అంటే కాస్త ఇసట, సి అంటే అలా. ఆ ప్రకారం రేపొద్దున మీకు ఏంటంటే వీళ్ళకి కావాల్సిన సపోజ్ వాళ్ళకి అందరూ కూడా చెప్పకూడదు, ఆఫ్ the record, మిత్రులు ఎవరు లేరు కదా, డబ్బులు కూడా ఇస్తాం. బట్ మీరు ఎస్ పోన్లే, భయం ఏం లేదు, అది ఖర్చు ఖర్చులకు ఇస్తాం. ఆ ప్రకారం మీరే ఉంటారు.